బజ్జి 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 బజ్జి, వంకాయ బజ్జి, పచ్చిమిర్చి బజ్జి, చలికాలంలో వేడి వేడిగా తింటే ఉంటుంది మజా మజాగా ఉంటుంది. వీక్షకులకు నమస్కారం. గరం మసాలా, ఉప్పు, కారం, పసుపు, వాము పొడి, చింతపండు పేస్టు ఇవన్నీ వేసి వంకాయ బజ్జీలు వేయడం జరిగింది. పచ్చిమిరకాయ బజ్జీలు చేసేటప్పుడు ముందైతే రెగ్యులర్గా నా ఛానల్లో ఉంటాయి కదా అని ఫస్ట్ అయితే తీయలేదు. మా అక్కయ్య వంకాయ బజ్జీ వెరైటీగా వేస్తాను తీయంది. అందుకని పచ్చిమిరకాయలు ఇంకా ఆఖరణ వేపుతూ తను ఒక పక్కన వంకాయలు ఇవి చేస్తుందనమాట. గుత్తి వంకాయలాగా వేస్తానంది. ఆ గుత్తి వంకాయలకి చూడండి ఘాట్లు పెట్టేస్తుంది అనమాట. ఘాట్లు పెట్టేసి దాన్ని బజ్జీ పిండిలో చక్కగా ముంచుతుంది. లోపలికి కూడా బజ్జీ పిండి శనగపిండి లోనకి వెళ్ళేటట్టు నీట్గా పై పైనే కాకుండా నీట్గా లోనకి కూడా వెళ్ళేటట్టు అవి విడదీసి జాగ్రత్తగా వేయించిందనమాట. కొన్నేమో ఇరిగి ముక్కలు ముక్కలు అయిపోయి ఉన్నాయి. వాటిని ముక్కలు ముక్కలుగా విడివిడిగా కొన్ని వేసింది, కొన్నిటిని ఇలా గుత్తిగా వేయించిందనమాట. దీంట్లోకి చక్కగా మన ఖర్జూరము, చింతపండు, సోంపు వేసిన స్వీట్ చట్నీ ఒకటి తయారు చేసుకుని డబ్బాలో పెట్టాం. ఈ స్వీట్ చట్నీ తయారీ గురించి వీడియోలన్నీ నా ఛానల్లో ఉంటాయన్నమాట. ఆ స్వీట్ చట్నీని చక్కగా ఈ బజ్జీని ఆరబెట్టి, ఆరిన తర్వాత ముక్కలు కోసి దాని లోపలికి స్వీట్ చట్నీని పెట్టి దానిపైన ఉల్లిపాయలు వేసి చక్కగా వేడివేడిగా సర్వ్ చేసింది. వంకాయ ప్రియులందరికీ ఈ టేస్ట్ నచ్చుతుంది. బయట అసలే చలిగా ఉంది. మసాలా తోను చింతపండు పేస్ట్తోనూ ఇలా ఉప్పు, కారం, పసుపు వేసి ఈ స్వీట్ చట్నీ వేసి తింటుంటే హాయిగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉంటాము. బయట కొనుక్కునే బదులు ఇళ్ళల్లో చేసుకుంటాము. ఓ పక్కన వంకాయ బజ్జీ, ఇంకో పక్కన పచ్చిమిరకాయ బజ్జీతో ఈ చలికాలంలో మంచి స్నాక్ ఐటెం ఈవినింగ్ చేసుకున్నాం. ఇదైతే గుత్తిగా చేసామన్నమాట. 2, 3, 4, 5. కొన్నేమో గుత్తి కోసేటప్పుడు ముక్కలు విడిపోయి వచ్చినాయి. అవి విడిపోయినాయి సింగిల్ సింగిల్గా ఒక్కొక్క ముక్కని వంకాయల ముక్కల్ని బజ్జీ కింద వేసాము. అవి వెనక ప్లేట్లో విడివిడిగా కనిపిస్తున్నాయి అన్నమాట. మళ్ళీ ఇంకోసారి చూపిస్తున్నాను చూడండి. అలాగా స్వీట్ చట్నీ, ఉల్లిపాయలు వేసుకోవాలి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీలుంటే ఇవి ఇంట్లో ట్రై చేయండి. వేసుకుని చేసుకుని తిని తర్వాత ఎలా ఉంది అనేది కామెంట్ కూడా చెప్పండి.